ఒప్పుకుంటా, I mean accept చేస్తా.
ఏంటి అవునా?
హలో, సరదాగా చెప్పా.
ఏంటి అప్పుడే గాలి తీసావు, కొంచెంసేపు ఆగి చెప్పచ్చుగా.
అయ్యయ్యో.
లవ్ you పద్దు.
మీటు.
ఏమంటున్నావు పద్దు?
ఈసారి నిజంగానే.
నమ్మలేకపోతున్నా పద్దు.
అవును నిజంగానే.
Thank you పద్దు.
నాకు అలానే ఉంది.
అదేంటి?
పవన్ స్వామి కోసం అదేంటో నీతో ఉంటే అతను గుర్తే రావట్లేదు.
నువ్వేం ఆలోచించుకు, ఇంకేమైనా కలిసి ఫేస్ చేద్దాం.
తప్పు చేస్తున్నానా నేను?
నీ హ్యాపీనెస్ చూసుకుంటున్నావు, దాంట్లో తప్పేముంది? నువ్వేం ఆలోచించుకు, ఇంకేమైనా కలిసి ఫేస్ చేద్దాం.
పద్దుమాత లేదు, ఫోన్ బిజీ వస్తుంది. ఎక్కడికి వెళ్ళింది తను?
నాకు తెలీదు స్వామి.
మాత తను ఎక్కడికి వెళ్ళిందో మీకు తెలుసని నాకు తెలుసు, చెప్తారా లేదా?
తెలీదంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారేంటి?
మ్యాక్సిమం మీకు తెలుసు, కావాలనే దాస్తున్నారు నా దగ్గర. మీకు తెలుసు, ఎందుకంటే ఈరోజు మీ ఫ్రెండ్ కార్తిక్ బర్త్డే, ఆ స్వామి కూడా కనిపించట్లేదు.
అంటే మీకు మ్యాటర్ పూర్తిగా తెలీదన్నమాట.
ఏంటది?
మా ఫ్రెండ్ కార్తిక్ మీ పద్దుమాత రిలేషన్లో ఉన్నారని.